హలో అండి, welcome to shepaakam. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఈరోజు మనం చేపల పచ్చడి ఎలా పట్టాలో చూద్దామండి. చాలా అద్భుతమైన టేస్ట్ తోటి పచ్చళ్ళు ఏమైనా చాలా బాగుంటాయి కదండి. సో మనం చేపల పచ్చడి కూడా ఈరోజు పట్టి చూద్దాం. సో దీనికైతే మనకు కావాల్సింది ముందుగా చేప ముక్కలనైతే మనం ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసి ఉంచుకోవాలండి సరిపడినంత. ఇంకా మనం ఏం తీసుకోవాలంటే ఇందులో మనకి కావాల్సిన వస్తువులన్నీ ఇందులో మనకి కారం, ఉప్పు, ధనియాలు 1 టేబుల్ స్పూను, గసగసాలు 1 టేబుల్ స్పూను, ఆవాలు 1 టేబుల్ స్పూను, మెంతులు 1 టేబుల్ స్పూను, 8 లవంగాలు, 4 యాలకులు, అలాగే 2 యాలకులు సరిపోతాయండి, 4 దాల్చిన చెక్క, వేరుశనగ నూనె మాత్రమేనండి. ఉప్పు అయితే కనుక 50 గ్రాములు, 150 గ్రాములు కారం, అలాగే మనం వెల్లుల్లిపాయలు 2 పాయలు, అలాగే ఏంటిది అల్లం వెల్లుల్లి ముద్ద ఒక 2 టేబుల్ స్పూన్లు, నిమ్మకాయలు అయితే కనుక ఒక 10 కావాల్సి వస్తాయండి, పసుపు 1 టీ స్పూన్ అనమాట. ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. గసగసాలను అయితే కనుక మనం ముద్ద చేసి ఉంచుకోవాలండి, గసగసాలని పొడి చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా ఏం చేయాలంటే మెంతుల్ని ఇలా ఉట్టి గిన్నెలో వేసి నూనె వేయకుండా ఉట్టిగా వేయించుకోవాలండి. బాగా దోరగా అవి మంచి వాసన వచ్చేదాకా ఈ మెంతులను అయితే మనం వేయించుకోవాలండి. వేయించుకున్నాక అందులోనే మీరు ఆవాలు కూడా వేసేసేసి వేయించేసుకోవచ్చు. ధనియాలు కూడా అలాగే వేయించి ఇందాక చూపించినట్టుగా ధనియాలు కూడా వేయించి ఇవన్నీ కూడా మనం పొడి చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుని అందులో నూనె పోసుకుని ఆ నూనె కాగాక మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చేప ముక్కల్ని. ఆ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసి, అంటే మీకు నూనెలో ఎన్ని సరిపోతాయో చూసుకుని దాన్ని బట్టి వేసి వీటిని బాగా వేయించుకోవాలండి. మనం ఫ్రైకి ఎలా వేయించుతామో అలా వేయించుకోవాలండి. కాకపోతే గట్టిగా అయిపోయేటట్టుగా చూడకండి, గట్టిగా అయిపోకూడదండి. ఓకే, మీరు వేయించేది చక్కగా బాగా ఎర్రగా వేగేటట్టుగా వేయించుకోండి. వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్ని ముక్కల్ని ఇలా వేయించి ఏం చేస్తారంటే తీసి పక్కన పెట్టేసుకోండి చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఆ మొత్తం ముక్కలన్నీ వేయించేసాక అదే నూనెలో ఇప్పుడు మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ అల్లం వెల్లుల్లిపాయ ముద్దని ఇందులో వేసి వేయించేసుకోవాలండి.
బాగా వేయించుకోవాలి వేగేదాకా, అంటే ఆ పచ్చితనం పోవాలి కదండి, అప్పుడు దాకా వేయించుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడైతే వేయించుకున్నాక అది తీసేసేసి పక్కన పెట్టేసుకుని ఈ నూనెనైతే పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు మనం వేయించిన ఆ చేప ముక్కలు ఉన్నాయి కదండి, మొత్తం అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాలు అన్నీ వేసేసుకోవాలండి. పసుపు, గరం మసాలా, అంటే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, మెంతులు, ఆవాలు, గసగసాలు, ధనియాలు, మొత్తం ఇవన్నీ కూడా మనం అన్నీ వేసేసేయాలండి. అల్లం వెల్లుల్లిపాయి, అలాగే వెల్లుల్లి ముద్ద, 2 వెల్లుల్లి గబ్బాలు చెప్పాం కదండి, వెల్లుల్లి కూడా 2 పాయలు కావాలని, అవి కూడా ముద్ద చేసి ఉంచుకోవాలి కదండి, అవి కూడా వేసేసి, అలాగే ఉప్పు, పసుపు, కారం మొత్తం అన్నీ కూడా వేసేసేయాలండి చూపిస్తున్నట్టుగా. ఇలా అన్నీ వేసేసేసి, అలాగే మనం నిమ్మకాయలు కూడా రసం పిండుకొని ఉంచుకుని ఆ రసాన్ని కూడా పోసేసేయాలండి. నిమ్మకాయ రసాన్ని కూడా పోసేసి, అలాగే వేరుశనగ నూనె అండి, దీనికి అరకిలో పడుతుందన్నమాట వేరుశనగ నూనె మనకైతే. మీరు కనుక చూస్తే కేజీ ముక్కలకి, కేజీ చేప ముక్కలకి అరకిలో వేరుశనగ నూనె పోయాలండి. అంటే మనం వేయించుకోగా మిగిలిందనమాట, మొత్తం కలిపి అరకిలో అనమాట. వేసేసి ఇవన్నీ వేసేసేసి మీరు జాగ్రత్తగా కలపాలంటే కలిపేటప్పుడు మాత్రం, లేకపోతే ముక్కలు చితికిపోయాయి అనమాట. ఇలా బాగా జాగ్రత్తగా కలిపేసుకుంటే అంతే, మీకు ఈ ఫిష్ పచ్చడి రెడీ అయిపోతుందండి, చేపల పచ్చడి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసి చెప్పండి ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి. ఓకేనా? Thank you for watching.